మీరెప్పుడైనా ఆలోచించారా, సూర్య భగవానుడు పుట్టక ముందు ఈ లోకాలు ఎలా ఉండేవి, వెలుగు ఎక్కడి నుంచి వచ్చేది? ఋగ్వేదం ప్రకారం ఒక మిస్టీరియస్ శక్తి సమస్త విశ్వాన్ని వెలుగుతో నింపింది. ఆ శక్తినే ఆది జ్యోతి అంటారు. బట్ విష్ణు పురాణం ప్రకారం చూసుకుంటే ఆ శ్రీ మహావిష్ణువే సూర్యనారాయణ రూపంలో ఈ సృష్టి సమతుల్యత మొత్తాన్ని చూసుకునేవాడు. మహావిష్ణువు నుంచి వచ్చే ఆ దివ్య తేజస్సే ప్రపంచం మొత్తానికి యూజ్ అయ్యేది. అందుకే ఆయనని సూర్యనారాయణుడు అంటారు. ఇప్పుడు మీరు సూర్యుడు అంటే దేవుడు అనుకుంటారేమో, కానీ అస్సలు కాదు. అది ఒక పదవి, ఒక పోస్ట్ అన్నమాట. ఫస్ట్ లో ఈ పోస్ట్ కి మార్తాండాన్ని నియమించారు. ఆయన కూడా అదితిమాత యొక్క కొడుకే. కానీ తర్వాత ఆయన దీనికి సెట్ కాడని, అనర్హుడని భావించి వివస్వనుణ్ణి కొత్త సూర్యుడి కింద ప్రకటించారు. ఆయనే ఇప్పుడుంటున్న సూర్యుడు. బట్ ప్రతి మన్వంతరానికి ఈ పోస్ట్ లోకి ఒక కొత్త సూర్యుడు వస్తాడు. అంటే వీళ్ళు మారుతూ ఉంటారు. ఇవన్నీ ఋగ్వేదం అలాగే విష్ణు పురాణంలో చెప్పబడినవి. కానీ నా క్వశ్చన్ ఏంటంటే, రాక్షసులు చెడ్డవాళ్ళు అలాగే దుర్మార్గులని తెలిసి కూడా దేవతలు వాళ్ళకి వరాలు ఎందుకు ఇస్తున్నారు? కామెంట్ చేయండి.